ఈ పిల్లోడు కర్నూలులో ఉంటే ఒక్కరు వచ్చినారు చూసే సార్. ఈ పిల్లోడిని కర్నూలులోన మూడు రోజులు అయినాక పట్టించుకున్నారు. శుక్రవారం పోతే ఆదివారం రోజు పట్టించుకున్నారు. ఈ పిల్లోని చూసే వాళ్ళ దూరం నుంచి ఇట్లా వచ్చినారు. నువ్వు పెద్ద ఓపికతో ఏగుతున్నావు, నా బిడ్డ రక్తంతోనే వచ్చింది. రే రే మామూలు డెలివరీ అయింది కదమ్మా, పిలిపి తల్లి పాలు ఉంటే బతుకుతండి మనముడు అంటే నాకు అంతే సార్.
నాకు ఈ డబ్బు ఏమో- ఏం అవసరం లేదు. నాకు నా కొడుకు కాళ్ళు వచ్చేటట్లు చేయను. మీకు ఎంత రుణం, నాకు ఈ డబ్బు కూడా అవసరం లేదు. నాకు ఈ కాళ్ళు ఒకటే వస్తే చాలు కదా, నాకు కోటి ఆస్తున్నట్లు ఇదేం ఆకలి మీద.
అంటే కాళ్ళు ఇట్లా పొడు చేయనికి రాదమ్మా. ఈ పిల్లవాడు ఏదైతే బాధపడుతున్నాడో ప్రభుత్వం గుర్తించి వీళ్ళకి అరుదైన చికిత్స చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. అయ్యా మా ఆదోని ఎమ్మెల్యే గారు, అయ్యా మా ఆదోని ఎమ్మెల్యే గారు ఇది గుర్తించండి. ఈ పిల్లవాడి బాధని చూస్తే ఈ పిల్ల ఈ పిల్లోడి బాధ ఎలా ఉందంటే, మేము మాకు చెలికి పెదవులు ఎండిపోతే మేము నవ్వుతే రక్తం ఎలా వస్తుందో అలా ఒళ్ళంతా ఆ పిల్లోనికి గాయాలే ఉన్నాయి. కాబట్టి అయ్యా ఎమ్మెల్యే గారు, మీరు శాసనసభ్యులు, ఈ టౌన్ కి మీరే పెద్దోళ్ళు, మీరు ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఈ అరుదైన చికిత్స చేసి పుణ్యం కట్టుకోవాలని మిమ్మల్ని ఈ మీడియా ముఖంగా కోరుతున్నానన్న. పరిస్థితి చూస్తే ఒక పూట తిని పండుకునేలాగా ఉన్నారు. మేము మూడు పూటలు తింటే వీళ్ళు ఒక పూట తిని జీవనం చేసేలాగా ఉంది. సో ఇలాంటి వాళ్ళకి మీరు టిడ్కో ఇల్లు ఇప్పియాలని నేను ఈ మీడియా సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నాను. మీరు కదిలి రావాలా అయ్యా, మీరు కనికరించి మీరు కదిలి రేపు రావాలా. ఈ వార్డుకు వచ్చి ఈ పాపకి ఈ బాబుకి హెల్త్ సెంటర్కి పంపించి అరుదైన చికిత్స చేయాలని ఈ ప్రభుత్వంని కోరుతున్నాను. అన్న అరుణ్ జ్యోతి నగర్, పెద్దమాదిగేరి, ఆదోని.